నమస్తే, నేను సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే కార్తీక పౌర్ణమి రోజు ఎలా పూజ చేసుకున్నాను అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఇలా మార్నింగ్ ఇంట్లో అయితే దీపారాధన చేసుకున్నానండి. ఇంకా బయట కూడా మంచిగా ముగ్గు పెట్టుకుని ఇలా దీపాలు అయితే వెలిగించుకున్నాను. తర్వాత ఇంకా మందిరికి వెళ్ళానండి. మందిర్లో కూడా పూజలు అవుతున్నాయండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా. ఒరిస్సా వాళ్ళైతే ఇంకా పూరి జగన్నాథంకి అయితే మంచిగా పూజలు చేస్తున్నారండి. ఇక్కడైతే మళ్ళీ ముగ్గులు వేసుకున్నారు. చాలా ఎక్కువ మంది వచ్చి భజనలు అలా చేస్తూ ఉన్నారండి. మేమైతే ఇంకా శివుడి దగ్గరికి, శివలింగం దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని ఇలా తెప్పనైతే విడిచిపెట్టానండి. ఇక్కడైతే వీళ్ళు బోటుల్లో తయారు చేసి తెప్పలైతే విడిచిపెడుతున్నారండి. అస్సలు ఖాళీ లేదు, చాలా ఎక్కువ మంది వచ్చారు కదా. అందుకని నేనైతే ఒక సైడ్కి అయితే విడిచిపెట్టేశానండి. నాకు భలే హ్యాపీ అనిపించింది ఇలా కార్తీక పౌర్ణమి రోజు ఇలా విడిచిపెట్టడం. ఇంకా నీ ఈవినింగ్ అయితే ఇలా తులసి పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేసుకున్నానండి. పిండి దీపాలు చేసుకున్నాను నేనైతే, ఇంకా వరిపిండితో అవైతే పెడదామనేసి ఇంకా ఇలా ఒక శివలింగాన్ని అయితే వేసుకున్నానండి. నాకు భలే నచ్చింది ఇదైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇంట్లో కూడా తెప్పని విడిచిపెడదామనేసి ఇలా తయారు చేసుకుంటున్నానండి. భలే అందంగా అనిపిస్తుంది కదండి వాటర్లో తెప్పలు విడిచిపెడితే. మా చిన్నప్పుడైతే చాలా ఎక్కువ విడిచిపెట్టే వాళ్ళం. నేనైతే ఇలా చిన్న బేషన్లో వాటర్ పోసి ఇంకా పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇంకా గంగాజలం నా దగ్గర ఉంటే అది కొంచెం వేసి ఇందులో తెప్ప అయితే విడిచిపెట్టానండి. తర్వాత అయితే ఇలా దీప పిండి దీపాలన్నీ ఇంకా శివ శివుని దగ్గర అయితే పెట్టాను. నాకు భలే అందంగా అనిపించిందండి. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి పూజ చేసుకుంటే. ఇలా ఉసిరి దీపాలు, పిండి దీపాలు అయితే కార్తీక కార్తీక మాసంలో విశిష్టంగా పెడుతూ ఉంటారు కదా. ఇంకా ఈవినింగ్ టైం అప్పుడు మళ్ళీ వచ్చామండి మందిరికైతే. మళ్ళీ ఒకసారి దీపం పెట్టుకుందాం అనేసి మా ఫ్రెండ్స్ నేనైతే మంచిగా దగ్గర నుంచి ఇలా అయితే శివుణ్ణి అయితే మనం పూజించుకున్నామండి. మేమైతే మన దగ్గర అయితే ఇంకా దగ్గరికి వెళ్ళడానికి అవ్వదు కదా, దూరం నుంచి మొత్తం దండం పెట్టుకుని వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇంకైతే అక్కడ మళ్ళీ తెప్పలైతే విడిచిపెట్టామండి నైట్కి అయితే. నాకైతే భలే నచ్చిందండి. Thank you for watching. Have a nice day.